Hi friends, welcome to our channel Celebrities Hub. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు వీడియోలో వచ్చేసి మన తెలుగు హీరోలు అండ్ వాళ్ళ యొక్క పెట్ డాగ్స్. ఎందుకంటే మన హీరోలు ప్రతి ఒక్కరికి పెట్స్ అయితే ఉండడం జరిగింది. హీరో సెలబ్రిటీస్నే కాకుండా చాలామంది కూడా పెట్స్ని పెంచుకోవడం అయితే చాలా ఇష్టం ఉంటుంది. కానీ మన హీరోస్ ఏంటంటే ఒక్కొక్క స్పెషల్ బ్రీడ్ డాగ్స్ని అయితే పెంచుకోవడం జరుగుతుంది. మనం చాలా వరకు డాగ్స్ మనకి బ్రీడ్స్ తెలియదు, కానీ చాలామంది హీరోలు కొత్త కొత్త వెరైటీగా మూవీస్లో ఉండి హాలీవుడ్లో మూవీస్లో కనిపించే పెట్ డాగ్స్ని పెంచుకుంటున్నారు. సో వాటికి సంబంధించిన కొన్ని పిక్స్ అయితే ఈరోజు మీకోసం షేర్ చేయడం జరిగింది. Watch and enjoy.
చూశారు కదా ఈరోజు వీడియో, మన హీరోస్ వాళ్ళ పెట్ డాగ్స్తో చూసే పెట్ డాగ్స్ చాలా ముద్దుగా అయితే ఉన్నాయి. మీకైతే ఎవరి పెట్ డాగ్ అయితే బాగా నచ్చిందో నాకైతే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని సినీ అప్డేట్స్ కోసం, లేటెస్ట్ అప్డేట్స్ కోసం, మన ఇండస్ట్రీ ఇండస్ట్రీలో జరుగుతున్న న్యూస్ అండ్ ప్రతి ఒక్క అప్డేట్ మీకోసం మీ తీసుకొస్తాను నేను. సో ఇలాంటి అప్డేట్స్ మరిన్ని మీకు కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది మన ఛానల్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి మరి కొత్త కొత్త వీడియోలన్నీ మీకోసం తీసుకొస్తాను. Thanks for watching. Like చేయండి, షేర్ చేయండి.